Rajitha, నిన్ను కుక్కలు కొట్టినట్టు కొడతా, ముందే చెప్తున్నా నేను. ఇటు నీ పరిస్థితి వాళ్ళు ఉంటావో పోతావో కూడా తెలియదు నీకు. ఎందుకంటే నేను బాధపడ్డట్టు నా భార్య బాధపడద్దని చెప్పుకోలేదు నేను. నమ్మేం చేసినావు మరి? నమ్మేం చేసినావు మరి? ఒక తల్లి లెక్క ఒక చెల్లె లెక్క దగ్గరికి బుజ్జగించిన చూసినావా? ఏం చేసినావు అంటే నెత్తికెక్కి నువ్వు దవడపలు వాళ్ళ దెంగుతా మొత్తం, ముందు చెప్తున్నా నేను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆయన మీద ప్రాంక్ ఎత్తున్నా. అదేంటంటే నేను ప్రెగ్నెంట్ అయినా అని మా ఆయనకు చెప్తా. మరి ఈ విషయం చెప్తే ఆయన ఎట్లా రియాక్ట్ అవుతుందో తెలియదు, సరేనా? ముందు జాగ్రత్త, ప్రెగ్నెంట్ కిట్ కూడా తెచ్చుకున్నా. ఈ రెండు లైన్స్ ఎట్లా వచ్చినాయని మీకు అనుమానం ఉంటుంది. ఇది పెన్ను స్కెచ్తోని గీసిన, ఎందుకంటే ఆయన నమ్మియాలి కదా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆయన సంగం కాడ ఉన్నాడు, పోయి తీసుకొని వస్తా. ముందైతే నేను కెమెరా సెట్ చేసుకొని పోతా.
A few moments later.
మరి గొడవ ఎందుకు పెట్టుకుంటున్నావు ఆడ?
నేను ఎందుకు పెట్టుకుంటున్నా? ఒకటి వాళ్ళు పెట్టుకుంటున్నారు, నేను కాదు.
నీ వాయిస్ ఎక్కువ పడుతున్నాడు.
నేను ఆపుతున్నా అని చెప్పేయండి. ఏంటిది?
ఒక గుడ్ న్యూస్ చెప్తావని, గుడ్ న్యూస్ చెప్తా అని నేను నీకు చెప్తా అని పిలిచిన.
నేను చెప్పాను గుడ్ న్యూస్? చెప్పు, చెప్పే.
దగ్గరికి రా,
అది దగ్గరికి వస్తేనే చెప్తావు ఇప్పుడు.
దగ్గరికి వచ్చి చెప్పేదే అది. ఇంకా దగ్గరికి రా.
ఎవరు లేరు చెప్పు.
అరే దా,
ఏదో ఒక కథ ఉన్నట్టుంది కానీ ఏంటిది ఏంటిది
నీ ప్రెగ్నెంట్ అయిందే.
ఏంటిది? మంచిగా అంటే కానీ చెప్పేంటి గుడ్ న్యూస్ ఏంటి చెప్పు,
అగో ప్రెగ్నెంట్ అన్నాడు, మంచిగా అండి అంటారా?
చెప్పు గుడ్ న్యూస్ ఏంటిది?
అయ్యో ప్రెగ్నెంట్ అయినా అంటే గుడ్ న్యూస్ అంటే గుడ్ న్యూస్ కాదా ఇది? ఎందుకు కోరుకుంటున్నావే?
ఇప్పుడు ఎందుకు పిలిచినావు నన్ను? ఇప్పుడు నువ్వు
ఇందుకే పిలిచిన.
వీడియో ఇట్లా ప్లానింగ్ చేసినావా?
వీడియో లేదు, తొక్కలేదు, తొండలేదు, ఏది లేదు, వీడియో లేదు. దాన్ని వీడియో తీస్తారు ఎక్కడన్నా?
మరి ఎందుకు ప్రెగ్నెంట్ అని జోక్ ఎందుకు ఆడుతున్నావు? మరి కారణం ఎందుకు పిలిచినావు చెప్పాలి ఫస్ట్.
అయ్యో
ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అని ఎందుకు కోపం తెప్పిస్తావు?
నిజంగానే, నిజంగానే, అయ్యా నిజంగానే.
జోకులు నీకు పని పాటలేదు, నీకు జోకులు బాగా అవుతున్నాయి.
నువ్వు నమ్ముతావా నమ్మవా అని ఒక్కటి ప్రూఫ్ చేసిన నేను.
సంగం ఏం ప్రూఫ్ తీసినావు ఏంటి?
నువ్వు నమ్మవని, నువ్వు ఇట్లా అంటావనే దాచిపెట్టిన ఇది. లేదు చూసుకొని
ఎవరిది ఇది? ఎవరిది ఇది? ఎవరిది?
ఏంటిది?
ఎవరిదే ఇది?
నాది.
దవడపలు రాలితే ఎవరిది చెప్పు ఫస్ట్. జోకులు అడుగు.
అరే నాది కొత్త చూసుకో ఒకసారి. నీ ప్రూఫ్ చూపెట్టినా నమ్మవా?
ఎప్పుడు చెక్ చేసినావు?
ఈరోజు.
అంటే నువ్వు ఇప్పుడు డేట్ కాక బారులా?
10 రోజులు అవుతుంది.
నాకు చెప్పినావు నువ్వు?
చెప్పినా.
ఎలా చెప్పినావు?
చెప్పొద్దని.
నేనేమని చెప్పినా?
ఆగు, చెప్పినావు.
నేను నీకేమని చెప్పినా? ఆ రోజు మనం చెప్పినప్పుడే పోదామే, ఆపరేషన్ చేయించుకొచ్చుకుందామే, పోదామే అని చెప్పి అన్న కొద్ది ఆగు, 2 రోజులు ఆగు, రేపు ఆగు, 2 రోజులు ఆగు అన్నవా?
ఆగు.
అని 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 ఈడి దాకా తీసుకొచ్చినావు అంటే కారణం ఇప్పుడు నీ మనసులు ఉంది అంటే నువ్వు కావాలని ఇప్పుడు యాక్టింగ్ చేసినావు కదా నా ముందు. నువ్వు
అంటే డేట్ ఉంటా వచ్చా అనుకున్నా.
నాకెందుకు చెప్పాలి అంటున్నాను నేను ఇప్పుడు.
అయ్యా నీకు ఎప్పుడు కాదు అని నేను ఉంటా కావచ్చు అని అనుకున్నా, అందుకే ఇక చెప్పుడు ఎందుకు అని అనుకొని.
నేను పోయి ఆపరేషన్ చేయించుకొచ్చుకో అన్నా నేను.
క్యాంపు పడద్దా?
క్యాంపుతో ఏ పని, హాస్పిటల్ నేను మాట్లాడినా కదా మేడంతోని.
చెప్పు.
చేయించుకుంటా అంటే కదా మాట ఇత్తిగా నీకు, కానీ మాట ఇచ్చే లోపు ఇది అయింది, నన్నేం చేయమంటావు?
నువ్వు ఇప్పుడు ఇది ప్లానింగ్తో చేసినావు, ఇప్పుడు ఇది పక్క ప్లానింగ్తో చేసినావు నువ్వు. ఇప్పుడు ఇది నువ్వు 2 రోజులు ఆగు, 3 రోజులు ఆగు, పోదామాగు, 2 రోజులు ఆగు అన్నప్పుడే నేను అర్థం చేసుకోవాల్సింది. అంటే నువ్వు డేట్ కావాలన్న సంగతి నీకు తెలుసు. అంటే టెస్ట్ చేసేదాకా ఆగి టెస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పాజిటివ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినా నాకు చెప్తున్నావు. ఇప్పుడు నేనేం చేయమంటావు ఇక?
అనే ఇదంతా అసలు ఇది ఇట్లా అనుకోని అనుకోదు తెలిసేనా? నేను డేట్ ఉంటా కావచ్చు ఇక అని
ఇప్పుడు ఏం చేస్తావు అనుకుంటున్నావు? ఇప్పుడు ఏం చేస్తావు అనుకుంటున్నావు?
ఉంచుకుంటా
ఏంటిది ఏంటిది మళ్ళా ఏంటిది దౌడబల్ రాలని
ఉంచుకుంటానే. ఫోన్ వస్తుంది.
నాకు బీప్ లేకపోతే నాకు మళ్ళీ ముందే చెప్తున్నా నేను.
ఫోన్ ఎందుకు కట్ చేసినావు?
పోతా నీకేం పట్టి ఇప్పుడు నాకు? నీ పోతా నీకేం పని నాకు ఇది చెప్పు ఫస్ట్. రస్తా నిన్ను కుక్కలు కొట్టినట్టు కొడతా ముందే చెప్తున్నా నేను. నేను బాగా ఓపిక పడుతున్నా, ఓపిక నశించేదాకా చూడకు నువ్వు. నేను నీకేమని చెప్పినా పోదామే పోదామే పోదామన్న కొద్ది యాపి ఏడు దాకా తీసుకొచ్చినావు ఇప్పుడు నువ్వు.
ఆగు,
ఇప్పుడు ఎక్కడికి కొమ్మంటావు? ఎక్కడికి కొమ్మంటావు చెప్పి ఇప్పుడు.
హాస్పిటల్ పోదాం, హాస్పిటల్ పోదాం. ఎక్కడికి పోతావు? హాస్పిటల్ పోదాం. ఎందుకంత సీరియస్? తప్పేం కాదు కదా ఇది, అనుకోకుండా జరిగింది, దానికి మనం ఏం చేస్తాం దాన్ని?
ఇప్పుడు తీయించుకుందామన్నా ఇప్పుడు కష్టమే, ఉంచుకుందామన్నా కష్టమే. ఇప్పుడు గింత నాలెడ్జ్ లేకుండా ఎట్లున్నవే నువ్వు?
నాలెడ్జ్ ఉంది నాకు, అసలు లేదని నువ్వే అంటున్నావు, ఎందుకంటున్నావు అట్లా నన్ను?
ఏడు నువ్వు అసలు నీకు తెలివి ఉందా? నీకు తెలివి ఉందా అసలు?
ఉన్నది అది
ఏది ఇదా తెలివి నీది?
అంటే అనుకోకుండా జరిగింది ఇది.
సరే ఇప్పుడు ఎట్లా పోషిస్తావు చెప్పు నాకు.
నువ్వు ఉన్నావు కదా.
ఇప్పటికిద్దరు పిల్లలు ఉన్నారు, జాగ లేదు, ఇల్లు లేదు. ఇప్పుడు ముగ్గురు ముగ్గురు ఎట్లా పోషిస్తావు? ఒకటినే నీకంటే ఎక్కువ నాకే ఉన్నది పిల్లలు ఉండాలని. కాకపోతే ఏం చేయాలంటే వాళ్ళకంటూ ఒకరని ఇద్దరైనా వాళ్ళని మంచిగా చూసుకునేంత ఉండాలి. ముగ్గురిని నలుగురిని పెంచుకొని ఓ దిక్కు లేకుండా వాళ్ళని ఇసిపెట్టి పైసలు లేవని మూల కొట్టి ఇట్లుంచద్దు. ఒక్కరిద్దరు అయిరా ఆడికి చాలు, వాళ్ళ మందాన్ని మంచి పోషణలు ఉంచుకోవాలి. అది వాళ్ళకంటూ కూడా నా తల్లిదండ్రులు మంచి చూసిన పేరు వస్తుంది. నువ్వు కుప్పలు కుప్పలు కనుక్కుంటా ఇట్లా ఉంచుకుంటుంటే ఇప్పుడు
ఇగో ఒకటి చెప్పాలా,
నీ పరిస్థితే బాగాలేదు, ఇటు నీ పరిస్థితి వాళ్ళు ఉంటావో పోతావో కూడా తెలియదు నీకు.
ఏమన్నా
అప్పుడు వీడియోలలో ఏమన్నావు?
ఇగో ఇది అనుకోకుండా అయిందే,
వీడియోలలో నువ్వేమన్నావు? ఏమన్నా మార్చిన వాళ్ళకు సరే అని చెప్పని కొట్టేసినావా, ప్రామిస్ చేసినావా?
ఇచ్చిన చేసిన.
మరి ఇప్పుడు నీ గురించి చాలా ఏమనుకోవాలి ఇప్పుడు?
అయ్యో రామా, నేను అనుకోకుండా జరిగింది, అనుకోకుండా జరిగిందని మనం ఏం చేస్తాం?
అనుకోకుండా కాదు, పెద్ద ప్లానింగ్ చేసినావు నువ్వు. ప్లానింగ్ మీద నడిచిన కథ ఇప్పుడు నువ్వు 2 రోజుల 3 రోజులు అన్నప్పుడే ఇది ప్లానింగ్ అని అర్థం చేసుకోలేను అంతే. ఇక
ప్లానింగ్ ఏం లేదు ఇంట్లో.
డెలివరీ అయినా కానీ అన్ని విధాలు మంచిగానే అయింది, ఏం ప్రాబ్లం లేదు అన్నట్టు కాదు. లక్షలు లక్షలు పెట్టుకున్నా మర్చిపోయినావు నువ్వు. పాపకు లక్ష లక్షలు పెట్టుకున్నా, ఈ కుమారస్వామికి లక్ష లక్షలు పెట్టుకున్నా, ఇద్దరిద్దరు పిల్లలకు గన్ని పెట్టుకున్నా కానీ నీకు గుణం లేదు, బుద్ధి లేదు. నువ్వు మంచిగా డెలివరీ అయ్యేదానికి కాదే, మంచిగా డెలివరీ అయ్యేదానికి కాదు కదా. ఇప్పుడు ప్రతి ఒక్క కాన్పు మంచిది కాదు కదా.
అట్లా అనుకొని పిల్లల్ని కనుక్కుంటుంటావా చెప్పు? అట్లా అనుకొని దునియా మీద గట్లా అనుకోని అంటే పిల్లల్ని కన్ననే కనరు. ఇక
ఒక వారానికి ఎన్ని పెట్టుకున్నాం? ప్రతి వారానికి పిల్లలకు ఎన్ని పెట్టుకున్నాం? నీ ప్రెగ్నెంట్ టైంలో ఎన్నిసార్లు తిరిగినాం, ఎన్నిసార్లు పోయొచ్చినాం? ఏ కాన్పన కరెక్ట్ అయినావా? మళ్ళీ పైసలు పెట్టుకుంది కాక మళ్ళీ నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావు? పోతావు అని పైసలు పోతావు అని అనుకో, నువ్వు ఎలాంటి స్థితిలోకి వెళ్ళి బయటపడ్డావు? అవన్నీ తెలిసి తెలిసి నువ్వు ఎట్లా ఉంచుకుంటున్నా నాకు అర్థమవుతలేదు. మళ్ళీ ఇద్దరు చిన్న పిల్లలు, మళ్ళీ ఇంకొకరు చిన్న పిల్లలతో ఏంటిదే పరిస్థితి? ఏమనుకుంటున్నావు? ఏ బొమ్మలు అనుకుంటున్నావా? ఇది ఏమైనా బొమ్మలు కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నావు అనుకుంటున్నావు ఏంటో నువ్వు? పిల్లలంటే అటే ఆశామాష అనుకుంటున్నావు? పిల్లలంటే అట్టేనా పిల్లల్ని పెంచుడు? ఇష్టం ఉన్నట్టు మనం పెంచుకుంటే ఓడు కాదు. ఒక్కొక్క నరకం దుత్తురు కనబడతలేదా? ఒక్క కామెంట్లలో చూసినావు కదా, కామెంట్లలో ఎట్లా పెట్టిర్రు?
అన్ని మంచిగా పెట్టిరు, నాకు నచ్చింది వాళ్ళు పెట్టింది.
రజిత ఇద్దరు రాలు, రజితక ఇద్దరు రాలు, చెల్లె ఇద్దరు రాలు, మేము అందరం నరకం అనుభవిస్తున్నాం.
అవును,
ఒక కొడుకుకే నరకం అనుభవిస్తున్నాం, ఒక బిడ్డకే నరకం అనుభవిస్తున్నాం. అలాంటిది ఇద్దరు మళ్ళీ ముగ్గురు మీకు అవసరమా అని ఎంతమంది గప్పుడన్నా బుద్ధి తెలివి రాలే నీకు? నీకు మరీ మరీ చూపితే కామెంట్స్ దగ్గర నుండి చూపితే అని కామెంట్స్
అయితే చూపెట్టినా నేను కూడా నమ్మినా, నాకు కూడా కరెక్ట్ అనిపించింది.
నమ్మేం చేసినావు మరి? నమ్మేం చేసినావు మరి?
నమ్మేం చేసినావు మరి? నా కోపం తెప్పేక ముందు చెప్తున్నా రస్తా. ఇప్పుడు కొడదానా అని కొట్టేంత లేదు నీకు ఇప్పుడు. ఇక
అనుకోకుండా జరిగిందని మనం ఏం చేస్తాం చెప్పు ఒకసారి.
నేను నిన్నేందంటే నీకు అలసించుకుంటూ నీకు నీకేందంటే నెతికెక్కినవు.
దానికి నేను కూడా ఏం చేయలేను కదా.
ఎంతటి నుండోళ్ళని అంతటి ఉంచితే భార్యలు ఏందంటే ఆ హద్దులు ఉంటారు. నేనేందంటే అలసించుకున్నా కదా నిన్ను.
నేను నాకేం అలసియలే, నేను నీకేం అది చేయలేను.
అలసిచ్చేసరిగా నువ్వు ఇట్లా ఈడిదాకా తెగించినావు. నేను అప్పుడు చెప్పిన దానికే అదే నిన్ను రెండు దెబ్బలేసి కొట్టి చెప్తూ వినేదానివి.
తెగించిన మనకంతా
కానీ ఏంటంటే నిన్ను బుజ్జగించిన చూసినావా, ఒక తల్లి లెక్క ఒక చెల్లె లెక్క దగ్గరికి బుజ్జగించిన చూసినావా, ఏం చేసినావు అంటే నెత్తికెక్కినావు, నెత్తికెక్కినావు అన్నట్టు.
దీన్ని నెత్తికెక్కినమన్నట్టు ఇది.
నెత్తికెక్కి కూర్చున్నావు, తొక్కుతున్నావు నన్ను,
అయ్యా రామా, అయ్యా గట్ల అనుకోకంత నువ్వు అంత చీపుగా.
నన్ను తొక్కుతున్నావే, నన్ను తొక్కుతున్నావు నువ్వు.
వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు?
నా హక్కు లేకుండా అయిపోయింది, నా హక్కు లేకుండా అయిపోయింది.
నాకు నీ
ఇలా మొత్తం ఆయన పర్మిషన్ లేదు, హక్కు లేదు, ఏం లేదు. నువ్వు గన్ని రోజుల నుండి నా చెప్పకుండా ఉన్నావంటే మరి గిట్లా డేట్ కాలేదు, నేను ఈ కథ అయితలేనా అంటే అయ్యో ఎట్లా నేను కథ చూసుకుందాను అప్పుడే ఏదైనా ఒకటి ఎత్తు. అమ్మా అయ్యేదాకా ప్లానింగ్ వేసుకొని లెక్క పెట్టుకొని రోజులు లెక్క పెట్టుకొని పోయి చెకింగ్ చేసుకున్నవే నువ్వు.
నువ్వు అట్లా అనుకోకు అస్సలే.
అంటే ఎట్లా అనుకోవాలి?
నువ్వు అట్లా అస్సలు అనుకో. ఇది అనుకోకుండా జరిగింది కాబట్టి,
అనుకోకుండా జరిగింది అనుకో, అనుకోకుండా జరిగింది అనుకో.
అనుకోకుండా జరిగింది కాబట్టి ఏంటిది ఇది? నన్ను ఎందుకు బెదిరిస్తున్నావు నువ్వు? తీయించుకుందామా?
వేసుకుంటే ఏమైనా టాబ్లెట్లు, ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నావు, ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నావు, లెక్క పెడుతున్నావు ఏంది?
వేసుకున్నా. ఫస్ట్ 3 టాబ్లెట్లు, 6 టాబ్లెట్లు ఇచ్చిండు. తర్వాత మళ్ళీ మేడం పోకపోతే 6 3 ఇచ్చింది. 3 రోజులు వేసుకోమని
అంటే నీకు అవన్నీ లెక్కున్నాయి, అవన్నీ లెక్కున్నాయి.
3 ఇచ్చింది. పోకపోయేసరికి
అయినా కానీ పోలేదు.
పోలేదు
హాస్పిటల్ పోయి కడిగేదాకా అది పోలేదు.
పోలేదు.
ఎన్ని తిట్టిర్రు చూసినావు, డాక్టర్లు ఎన్ని తిట్టిర్రు, వాళ్ళు ఉన్న టీచర్స్ ఎన్ని తిట్టిర్రు, అవన్నీ చూసినావు.
లేదు.
మరి మరి ఇప్పుడు ఇట్లా పోయినా చెప్పేసి కొడతాను నేను ఇప్పుడు. మొన్ననే గట్ల పరిస్థితి అయ్యా అమ్మ, మళ్ళీ ఎందుకు ఇది? ఇంకా వేరే వేరే బూతులు వస్తాయి వాళ్ళకు. నేను అనబుద్ధి అయితే నాకు కానీ వేరే వేరే బూతులు కూడా అంటారు వాళ్ళు. పైగా
తీసుడు ఎందుకు మరి? తీయించుకుంటే వద్దు, ఉంచుకుందాం. ఉంచుకుందామా?
నీ ప్లానింగ్ అదే కదా, ఉంచుకుందంతే ఇక.
ఉంచుకుందాం.
నీ ప్లానింగ్ అదే చేసినావు కదా, ఉంచుకుందాం, ఉంచు.
ప్లానింగ్ నువ్వు ప్లానింగ్ అననా నాకు అసలే ప్లానింగ్ అననా నాకు.
ఆగో, ఇగో ప్లానింగ్ చేసినావు, ఉంచుకుందా అన్నావు కదా, ఉంచుకుందాం. ఇంకేంది, నన్ను ఏడిపిస్తున్నావు నువ్వు, నన్ను బాగా ఏడిపిస్తున్నావు.
ఏ ఏడిపిస్తున్నావు నాకు నువ్వు.
నా పరిస్థితి చూసి, నా లెక్కలు చూసి నువ్వు ఎట్లా ఏడిపిస్తున్నావు నాకు తెలుసు. ఇప్పుడు ఎన్ని విధాల చిక్కులు ఉన్నావంటే, ఇప్పుడు తీసేసుకున్నా ఇబ్బందే, ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్నా మన ప్రెగ్నెంట్ ఉంచుకున్నా ఇబ్బందే. ఓ పాప పుట్టే తెలియదు, కొడుకు పుట్టే తెలియదు. పోనీ ఇద్దరిట్లో ఎవరు పుట్టినా కానీ వాళ్ళని పెంచే విధానం కావాలి, డబ్బు కావాలి, వాళ్ళని చదివిపించాలి. ఇవన్నీ ఆశమాసి కాదు. నిజాయితీగా బతికేటోని, నిజాయితీగా బతికేటోనికి ఏం దొరకది. ఉన్నంతలో తినాలి, ఉన్నంతలో బతకాలి. నేనేమన్నా నువ్వెట్లా తెస్తావో చెయ్యి.
ముందు చూపు తెలియదు నీకు, ముందు చూపు నీకు తెలియదు. మరి తెలిసిన భర్త ఉన్నాడు, ఆయన ఏదైనా అడుగుదాం, ఎట్లనో తెలుసుకుందాం. మరి గిన్ని రోజులే కాకపోయి ఏమన్నా అడిగి చెప్పుదాం ఆయనకు. ఏం లేకుండా తెలివి లేకుండా ఈడి దాకా నువ్వు ఆలోచించినావంటే నేను నీకేం చెప్పాలి?
కొండంత శోకం నేనున్న లోకం.
ఆ భర్త ఎంత బాధపడుతుండు చూస్తున్నావు, నా బాధలు చూస్తున్నావు, నేను ఎంత అవస్థ పడుతున్నానో చూస్తున్నావు, ఎంత నరక పడుతున్నా చూస్తున్నావు. మీదికి చూడటానికి మాత్రం ఓ కామెడీ చేసుకుంటా మంచిగా ఉంచుకుంటా గివి లోపల ఎంత కూలిపోతున్నా నీకు తెలియదు. ఏ రోజన్నా నా బాధలు కష్టాలు చెప్పుకున్నా నీకు? ఎందుకంటే నేను బాధపడ్డట్టు నా భార్య బాధపడద్దని చెప్పుకోలేదు నేను. ఇక ఉంచుకో, ఇక పైసలు నేను చూసుకుంటా, ఇక పోదాం, ఇలా పోదాం పాత, ఇక లేట్ వద్దు, పోయి టెస్ట్ చేసుకుందాం, అత్తాం, తీసేసుకున్నాడు వద్దు అయ్యా, తీసేసుకునే అవసరం లేదు, ఇక ఉంచుకుందాం. కావాలన్నావు కదా ఉంచుకుందాం. కానీ ఒక్కటి బిడ్డ అయితే నా కొడుకు అయితే చూస్తారు గీడ ఇవ్వని అన్నవా దడపలు వలదెంత మొత్తం ముందు చెప్తున్నా నేను.
కాంటేనా? అరే
ఎవ్వరైనా సరే ఉంచుకోవాలి, తీసేసుడు బీసేసుడు లేదు. మళ్ళీ ఇంకొకటి, ఇదే లాస్ట్ కాన్పు, ఆడపిల్ల కానీ మగపిల్లాడు కానీ ఇదే లాస్ట్ కాన్పు, అవుట్ రైట్. ఓకే, ఇళ్ళ గిట్ల నువ్వేనా చిక్కులు పెట్టినావా, తీసేసుకుందాం ఆడపిల్ల అని అన్నవా, వాళ్ళు ఎవ్వరైనా కానీ ఉంచుకుందాం ఒకటి. రెండోది తినుడు మంచిగా తినాలే. మళ్ళీ అప్పట్లెక్క ఇప్పట్లెక్క అన్నం కొంట విత్త నాకు అద్దు తినబుద్ధి అవుతా నూకేసుడు, నాకు అద్దు అనుడు, రోజంతా ఒకటే పూట తినుడు, పండ్లు తీసుకొస్తే పండ్లు వారేసుడు, ఖరాబ్ అయ్యేదాకా ఉంచుకునుడు పండ్లు, ఈ లెక్కలు చేయద్దు. నేను ఏ తీసుకొస్తే అది తినాలి, ఏ తీసుకొస్తే అది తాగాలి. చెప్తున్నా. ఇప్పుడు నువ్వు పండ్లు తినుకుంటా కొబ్బరి నీళ్ళు తాగుకుంటా అన్నం కరెక్ట్ తింటేనే కరెక్ట్ ఉంటావు. ఎందుకంటే నీ కాన్పు అట్లాంటిది కాబట్టి నువ్వు ఇప్పుడన్నా నా మాటిని మంచిగా డెలివరీగా అట్లుంటావు అంటేనే కాన్పు ఉంచుతా. ఉంటావా అట్లా?
ఉంటా.
సరే,
ఎటు పోతున్నాయి?
సంఘం కాడికి పోయేస్తా తల్లి, సంఘం కాడికి పోయేస్తా. పోనా దానికి నేను
పోదు ఇట్రా, పోతుదా
ఇది మా మళ్ళీ తయారా చెప్పు, నేను
దా.
చెప్పేం మళ్ళీ వచ్చి ఏం చెప్పు.
ఏ పనుందా?
టెన్షన్లు బిన్షన్లు ఇవి పెట్టుకున్నాడు, ఇవి కూడా పెట్టుకోవద్దు. చెప్పేంటిది సంబరం వస్తుంది ఇప్పుడు నీకు? ఉంచుకోని సరే సంతోషం వస్తుంది ఇక.
సంతోషం లేదు, పాడు లేదు, పద్ధతి లేదు, ఏది లేదు. నీకు ఒక విషయం తెలియాలి ఇంకొకటి,
ఏంటి ఇంకోటి ఏంటిది?
ఇదంతా వట్టిదేనే,
నాటకాలు ఆడుతున్నావా? చెప్పేది ఒకటి చెప్పు, ఏంటిది?
ఇదంతా వట్టిదేనే, ఫ్రాంక్ చేసిన ఫ్రాంక్.
ఎందుకు ఇట్లయితే మెంటల్ ఉందా కాలు ఉందా నీకేమన్నా?
ఏయ్ మెంటల్ అంటావు, మెంటల్ ఉందంటావు, కాలుందంటావు, ఎన్ని తిట్టినా
గల్ల పడుతుంది, గల్ల గల్ల పడుతావు, గల్ల పడతావు, గల్ల పడతావు. ఇప్పుడు నిజంగా ప్రాంకేనా?
ఫ్రాంకే.
మరి సంఘం కాడు ఉన్నాడా అనేది కూడా చూడకుండా పట్టుకొస్తావానే?
ఒక వీడియో అవుతుంది అని
కానీ వీడియో అయితే మరి వచ్చినాకనే చేసుకుంటామే.
థ్రిల్ ఏముంటుంది అట్లా.
ఇప్పుడు సంఘం కాడ ఏమనుకోవాలి అందరూ?
ఏమనుకుంటారు? పనుందట పిలిచింది పోయినని చెప్పు అంతే, సింపుల్గా.
మంచిగా నీకు ఏ టైం తెలియదు.
దా
మా అమ్మో, ఏంది ఏంది మళ్ళీ ఏంటిదే? ఒక చిన్న పిల్లలకి ఆడుకుంటారు తెలుసా, నన్ను ఎట్లా ఆడుకుంటారు చెప్పన్నా?
మరి దీనికోసం అడగలేమేంది?
అవును కరెక్టే కానీ
దీనికోసం ఎందుకు అడగలే?
అవి
నిజంగా ప్రెగ్నెంట్ నమ్మినావా?
ఇది ఎక్కడిది మరి? ఇది ఎక్కడిది అంటే వేరే వాళ్ళు ఎవరిదన్నా
వేటలేదు కాదు, ఇది తెప్పించుకున్నా నేనే.
తెప్పించుకుంటే గీ లైన్స్ ఎట్లా వచ్చినాయి?
ఈ లైన్సా? ఇగో స్కెచ్ పిల్లలకు ఒకసారి తీసుకురా, అలా గుర్తు టక్కన గుర్తుకొచ్చింది నాకు. ఇగో
ఇంత కరెక్ట్ ఎట్లా గీసినావు మరి?
కరెక్ట్ ఉంది.
ఇంత కరెక్ట్ నమ్మేటట్టు
మన అంటే మేము చెక్ చేసుకున్నాం కదా, ఏది ఎక్కడ ఉంటుందో మనకు తెలుసు.
అంటే నువ్వు ఫస్టే ప్లానింగ్ చేసుకుని తెప్పించుకున్నావు అన్నట్టు కిట్టిది.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఏమనుకో తెలుగు తిట్లా అన్నా కదా, బాధపడక. ఇప్పుడు అర్థమైంది.
మరి తెలివితేటలు లేవంటే కదా ఉన్నాయి కదా.
ఉన్నాయి మంది కొంపలు ముంచి తెలివితేటలు అయితే బాగున్నాయి కానీ.
వీడియో అయితే చూసారు కదా, మంచిగా ఉందా? సరే ఇంకొక విషయం చెప్తా మీకు. నేను పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయించుకుంటున్నా. ఎందుకంటే మీరు పెట్టిన కామెంట్లు ఏమని పెట్టారు, ఇద్దరు పిల్లలకే ఎక్కువ, మీరు ఇంకా ముగ్గురు పిల్లలు కావాలని అన్నారు. కానీ నాకు కూడా కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే మా ఆయన పరిస్థితి కరెక్ట్ లేదు, సంపాదన చిన్న సంపాదన కాబట్టి నాకు కూడా కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే మీరు పెట్టిన ఒక్కొక్క కామెంట్లు నా మైండ్లోకి ఎక్కింది. మళ్ళీ ఎప్పుడు మా ఆయనతో నీ కాన్పు ఉంచుకుంటా అని అన్నమాట డిలీట్ చేస్తున్నా. ఎందుకంటే అందరూ కొడుకులే కావాలనుకుంటే మరి బిడ్డలు ఎట్లా కదా, బిడ్డలు కూడా ఒక తోడు కావాలి కదా. కొడుకు ఎట్లా తోడు వెతికినామో బిడ్డ కూడా ఒక తోడు కావాలని తెలుసుకున్నా. కానీ ఇక బిడ్డ వద్దు కొడుకు వద్దు, కొడుకు బిడ్డ చాలు నాకు. నేను మారింది అయితే మీ కామెంట్ల వల్లనే. మీరు ఎప్పుడు మాకు సపోర్ట్ ఉండాలి. ఓకే మరి బాయ్.